ఓం సాయిరామ్. చూడండి, పొద్దున్న మీరు 50+ ఏజ్ ఉందంటే మీకు ఎక్సర్సైజ్ చేయాలంటే మీతో అవ్వదు. మీ బాడీ చాలా లావు ఉంటే అవ్వదు. మీకు మోకాలు నొప్పి ఉంటుంది, మీకు కడుపు నొప్పి ఉంటుంది, నడుపు నొప్పి ఉంటుంది, మీకు ఒక్క లేకపోతే ఒక నొప్పి నొప్పి ఉంటూనే ఉంటుంది. సో పొద్దున్న మీరు లేసి ఈ రబ్బింగ్ థెరపీ చేయండి. మంచిగా రబ్బింగ్ చేసి మీ మొహంకి ఫస్ట్ మంచిగా బ్యాక్ సైడ్ రబ్బింగ్ చేసుకోండి. తర్వాత మంచిగా చేతుకి రబ్బింగ్ చేయండి. రబ్బింగ్ చేసి ఒక్కొక్క జాయింట్కి రబ్బింగ్ చేయండి. ఎందుకంటే మన యూరిక్ యాసిడ్ రాత్రి మనం పడుకుంటాం కదా, అప్పుడు మన యూరిక్ యాసిడ్ దీంట్లో సెటిల్ అయిపోతుంది, ఇంకా వాతం సెటిల్ అయిపోతుంది. మీరు ఈ రబ్బింగ్ థెరపీ చేస్తే హీట్ జనరేట్ అవుతుంది, ఇంకా మన యూరిక్ యాసిడ్ ఇంకా వాతం అంతా రిలీజ్ అయిపోతుంది. తర్వాత ఏం చేయాలి, ఇక్కడ కూడా మసాజ్ చేయండి. మీ ముఖాలకి కూడా మంచిగా చూడండి, ఇది ఉంది కదా, ఇలా రబ్బింగ్ చేస్తే మీ ముఖాల్లో గ్రీసింగ్ కూడా మంచి తయారైపోతుంది. రెండు నీస్కి చేయండి. తర్వాత మీ కాళ్ళకి కాఫ్ మజిల్స్కి రబ్బింగ్ చేయండి. చాలా బ్లడ్ సర్క్యులేషన్. ఇది కాఫ్ మజిల్ సెకండ్ హార్ట్ అంటారు. దీనికి మీరు మంచిగా రబ్బింగ్ చేస్తే మీ హార్ట్ యాక్టివేట్ అయిపోతుంది, కడుపు క్లీనింగ్ స్టార్ట్ అయిపోతుంది. తర్వాత మీ కింద పాదాలకి మసాజ్ చేయండి ఒక 2 మినిట్స్. ఇది వామ్ ఉండాలి ఎప్పుడు. తర్వాత లాస్ట్లో మంచిగా స్టమక్కి రబ్బింగ్ చేయండి. ఈ రబ్బింగ్ థెరపీ అయిపోయింది కదా, తర్వాత మంచిగా ట్యాపింగ్ థెరపీ చేయండి. ఇలా ట్యాపింగ్ చేసుకుంటే మీ సర్క్యులేషన్ స్టార్ట్ అయిపోతుంది సరిగ్గా. బాడీకి అంతా ట్యాపింగ్ చేయాలి. తర్వాత పాండింగ్ చేయాలి. చూడండి, ఇలా పాండింగ్ చేస్తే ఎక్కడైనా మీకు నాట్స్ ఉంది, చిన్న చిన్న గడ్డలు ఉంది, అంతా బ్రేక్ అయిపోతుంది. ఫైబ్రాయిడ్ ఉంది, అది అంతా బ్రేక్ అయిపోతుంది. కొలెస్ట్రాల్ ఉంది, కఫం ఉంది, అంతా రిలీజ్ అయిపోతుంది. మీకు చాలా స్ట్రెస్ ఉంటే రిలీజ్ అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒక్కొక్క ఫింగర్కి పుల్లింగ్ చేయండి. ఈ పుల్లింగ్ చేస్తే అన్ని నరాలు ఫ్రీ అయిపోయి సర్క్యులేషన్ స్టార్ట్ అయిపోతుంది. మీ కొలెస్ట్రాల్ క్లియర్ అయిపోతుంది, నిద్ర మంచిగా వస్తుంది, మీకు యాంగ్జైటీ ఉంటే పోతుంది, డిప్రెషన్ ఉంటే పోతుంది, స్ట్రెస్ చాలా ఉంది, టెన్షన్ చాలా ఉంది, మూడ్ చాలా స్వింగ్ అవుతుంటే అంతా క్లియర్ అయిపోతుంది. చేస్తే మీకు చాలా బెనిఫిట్స్ అవుతుంది. If you are 50+ చేయండి థెరపీ. ఓం సాయిరామ్.
चंदन सा बदन, चंचल चित मन, धीरे से तेरा ये मुस्कान।
पल पल तेरे साथ मैं रहता।